Hi friends, IIIT RGUKT 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ప్రాసెస్ అయితే అప్లై చేసుకోవడానికి మనకి 8వ తేదీ నుంచి కూడా ప్రారంభం అవడం జరిగింది. ఇప్పుడు మరి సర్వర్ కూడా బిజీ లేదు, చాలా ప్రశాంతంగా ఈ యొక్క అప్లికేషన్ ఫిలప్ చేసుకోవటం, ఆన్లైన్లో అప్లోడ్ చేయటం అనేటువంటిది ఖచ్చితంగా కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా ఎవరైనా కూడా ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయకుండా ఉంటే నెట్ సెంటర్కి వెళ్ళి కూడా ఫిల్ చేసుకోండి. అయితే టైం అయితే చాలా రోజులు కూడా ఇచ్చారు, దాదాపుగా 1 మంత్ వరకు కూడా. అయినప్పటికీ కూడా లాస్ట్ వరకు వెయిట్ చూడకుండా ఎవరైతే ఆశావహులు ఉంటారో, ఎవరైతే హోప్స్ ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇక్కడ రిజర్వేషన్స్ వారు మాకు తక్కువ మార్కులు వచ్చాయి, మాకు రాకపోవచ్చు అనేటువంటిది చాలామంది మధ్యలో ఉంటుంది. అట్లా అనుకోకుండా ఖచ్చితంగా అప్లై అయితే చేయండి ఫ్రెండ్స్. చాలామందికి ఇప్పుడు వస్తున్నటువంటి ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఈసారి కట్ ఆఫ్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే పెరుగుతుందా తగ్గుతుందా అనేటువంటిది చాలామంది మనసులో ఉన్నటువంటి ఒక చిన్న డౌటు. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈసారి కట్ ఆఫ్ అయితే కూడా పెరుగుతుంది ఫ్రెండ్స్. కట్ ఆఫ్ పెరుగుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ ఇయర్ బీసీలో ఉండేటువంటి ఒక క్యాండిడేట్కి 975కి సీట్ వచ్చిందనుకుంటే ఈసారి ఒక 2-3 మార్క్స్ పెరుగుతుందనే చెప్పవచ్చు. అంటే లాస్ట్ టైం 200 ఫర్ ఎగ్జాంపుల్ 575 మార్కులకు సీట్ వస్తే ఈసారి 578 ఆ రేంజ్లో ఉంటుంది. ఒకవేళ ఒక ఎస్సీ అభ్యర్థికి లాస్ట్ టైము 560కి సీట్ వస్తే ఈసారి 563, 64 కూడా ఉంటుంది. ఎందుకు దీనికి అంటే మనందరికీ తెలిసినటువంటి రిజల్ట్ ఈసారి బాగా కూడా రావటం జరిగింది. దాదాపుగా పాస్ పర్సెంటేజ్ ఎక్కువతో పాటు ఈ యొక్క మార్క్స్ పర్సంటేజ్ కూడా ఎక్కువగా పెరిగింది. దానికి కారణం ఏంటంటే పేపర్ కొంచెం ఈజీగా ఉండటం కూడా ఒక కారణం అని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా క్యాప్ రిజర్వేషన్ ఉండేటువంటి వారు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, బీసీ ఇలా స్పోర్ట్స్ ఇలా రిజర్వేషన్స్ ఉండేటువంటి వారు, మరి అదే సమయంలో ఓపెన్లో కాంపిటీషన్ ఉండేటువంటి వారు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. ఒక 400 మార్కులు దాటినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. స్పోర్ట్స్, క్యాప్ ఇలా రిజర్వేషన్స్ ఉండేటువంటి వాళ్ళు 420 కూడా లాస్ట్ టైం సీట్ వచ్చింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ అంటే దివ్యాంగ అభ్యర్థులు కూడా, పిహెచ్సి అభ్యర్థులు కూడా లాస్ట్ టైం 389 వచ్చిన వాళ్ళకు కూడా సీట్ రావడం జరిగింది. బ్లైండ్ కావచ్చు, ఆర్థోపెడిక్ కావచ్చు, విజువల్ ఇలా హీరింగ్ ఇలా డిఫరెంట్ కేటగిరీస్ వాళ్ళకు 350 దాటినా కూడా ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మరి ఈ యొక్క సమాచారం. కట్ ఆఫ్ అయితే పెరుగుతుంది, అలానే ఎవరు డైలమాలో ఉండొద్దు, ఖచ్చితంగా అప్లై చేసుకోండి. 590 మార్కులు వచ్చినా కూడా అప్లై చేసుకుంటేనే వారికి సీట్ వస్తుంది. అప్లై చేసుకోకపోతే 595 వచ్చినా కూడా సీట్ అయితే రాదు. గవర్నమెంట్ వారికి కొంచెం మెరుగైన ఫలితాలు ఉంటాయి, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే IIITకి సంబంధించిన వీడియోలు మీ అందరికీ నోటిఫికేషన్ రూపంలో నేను వీడియో చేయగానే మీ సెల్కు సమాచారం రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మీ యొక్క వీడియో మీకు ఫార్వర్డ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో కలుద్దాం.
గుడ్ లక్, జాగ్రత్తగా ఫిల్ చేసుకోండి. ఎందుకంటే ఒకసారి ఇబ్బంది కూడా జరిగిందని కూడా నేను చెప్పాను. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉన్నది ఒక అమ్మాయికి, కానీ ఆ యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేటు ఆప్షన్ దగ్గర ఎస్ అని పెట్టకపోవటం, అప్పుడు వారికి సర్టిఫికేట్ ఉన్నా కూడా తర్వాత మళ్ళీ అవకాశం రాలేదు. అందువల్ల ఒకటికి రెండు సార్లు నెట్ సెంటర్కి వెళ్ళి ఎమ్మటే ఫిలప్ చేయకుండా ఎవరైనా ఫిలప్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, ఏమేమి అప్లోడ్ చేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకొని జాగ్రత్తగా ఫిల్ చేసుకోండి. Okay friends, thank you, have a nice day.